తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ మరొక 3 నెలలు మాత్రమే ఉంటుందన్న బీఆర్ఎస్ బీజేపీ జోస్యంపై మండిపడుతున్నారు కాంగ్రెస్ నేతలు. 3 నెలలు కాదు, 30 ఏళ్ల వరకు కాంగ్రెస్ సర్కార్కు వచ్చిన ఢోకా ఏమీ లేదు అంటున్నారు. బీఆర్ఎస్ బీజేపీ కుట్రలు ఫలించవు అంటున్నారు.
మరి ఒకటే చిన్న ఉపాయం, జూబ్లీహిల్స్లో మీరు గట్టిగా గిచ్చిర్రు అనుకో, సెట్ అవుతుంది మొత్తం. చెప్పలేం, ఏమైనా జరగచ్చు. 3 ఏళ్ళు ఇంతజారు చేయాల్సిన అవసరం కూడా రాకపోవచ్చు.
తెలంగాణలో కాంగ్రెస్ పని అయిపోయిందంటున్నాయి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు. కాంగ్రెస్కు ఇంకా 3 ఏళ్ల సమయమున్నా 3 నెలల తర్వాత అధికారంలో ఉంటుందో ఉండదో అని అనుమానం వ్యక్తం చేస్తున్నాయి.
స్వయంగా వాళ్ళ ఎమ్మెల్యేలు మాట్లాడుతుండ్రు, మంత్రులు మాట్లాడుతుండ్రు, 3 నెలల కంటే ఈ ప్రభుత్వం ఉండదని వాళ్ళే చెప్తుండ్రు. 3 నెలలే ఈ ప్రభుత్వం ఆయుష్ అని మేం చెప్పలేదు.
కాంగ్రెస్ ప్రజాపాలన చూసి బీఆర్ఎస్, బీజేపీ నేతలు వణికిపోతున్నారన్నారు మంత్రి శ్రీధర్బాబు.
వారు 3 నెలలు, వీరు 3 నెలలు, ఇద్దరు మాట్లాడుకునే మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడు అవకాశం వస్తుందా మళ్ళా గద్దె ఎక్కుదామని ఆలోచన చేసే అప్రజాస్వామిక విధానాలను ఆలోచన చేసిన శక్తులు వాళ్ళు. మేమేం చెప్తాను అంటే, ఈరోజు మాకు ఒకసారి అవకాశం ఇచ్చారు ప్రజలు, మంచి పనులు చేస్తూ ముందుకు నడుస్తూ ఉన్నాం. 3 నెలలు కాదు, 30 సంవత్సరాల వరకు వారు ఎన్ని అవతారాలు ఎత్తినా వారు తిరిగి అధికారంలోకి రారు.
అధికారం విషయంలో విపక్షాల ఆశలు అడియాసలే అవుతాయన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు.
100% ఈ 3 ఏళ్ళు ఉంటుంది, మళ్ళీ 5 ఏళ్ళు కూడా వస్తుంది.
బీజేపీ చిలక జోస్యం, బీఆర్ఎస్ పగటికలలు నెరవేరవన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్.
అరుణక్క చెప్పే జోష్యాల్ని జూబ్లీహిల్స్ ప్రజలు నమ్మరు. అరుణక్కగా తెలుసుకోవాల్సింది 3 నెలల ప్రభుత్వం పడిపోవడం కాదు, మళ్ళీ ఎన్నికల్లో 100 సీట్లకు పైగా గెలిచి మళ్ళీ మేమే ప్రభుత్వం ఏర్పాటు చేస్తాము. కేటీఆర్ని తరిమి తరిమి ఇంట్లో కూర్చోబెట్టారు. పార్లమెంట్లో 0 సీట్లు వచ్చింది మర్చిపోయి కేటీఆర్ ఇప్పుడు మాట్లాడితే ఎట్లా? కేటీఆర్ కూడా అదే చెప్తా ఉన్నాను, మళ్ళీ ఎన్నికల వరకు ప్రజాక్షేత్రంలో ఉండి మళ్ళీ ఎన్నికల నాటికి 100కు పైగా సీట్లు గెలిచి రెండవసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది.
రేవంత్ చేస్తున్న అభివృద్ధే కాంగ్రెస్ను మరోసారి అధికారంలోకి తీసుకొస్తుందంటున్నారు కాంగ్రెస్ నేతలు.